హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అంటే కొంచెం సింపుల్గా తిందాం అనుకున్నాము, అందుకే ఇంకా ఓట్స్ పాలైతే చేసేసానండి. సో అందులో అయితే ఇంకా ఇలా బెల్లం కలిపేస్తున్నాను. ఎప్పుడైనా సింపుల్గా అంటే పొట్టకి కొంచెం సింపుల్గా తినాలి అనుకుంటే మాత్రం ఇలా ఓట్స్ తినేస్తామండి. ఇంకా చిన్న బాబుకి కూడా ఓట్స్ పౌడర్ పెట్టేశాను, అందులో కొంచెం డ్రై ఫ్రూట్ పౌడర్ పెట్టేసి పెడదామనేసి. ఇంక ఇక్కడ చూసారు కదా, మరి రిషిబాబు కూడా ఇలా ఓట్స్ తిన్నాడండి, బాగానే తిన్నాడు. అంటే మిల్క్ వేసాం కదా, మంచిగా సాఫ్ట్గా అయిపోయింది. బెల్లం వేసాను, టేస్టీగా ఉందని తినేసాడు. ఇంకా నిన్న కొత్త డ్రెస్సెస్ వచ్చాయి కదండి, ఆ డ్రెస్సెస్ వేసుకునేదాకా ఇంకా మా వాడికి అస్సలు కుదురుండదు. సేమ్ నాలాగే అండి మా ఋషిబాబు అయితే. నేనంతే, కొత్త బట్టలు ఏమున్నా చాలు అంటే వేసేసుకునేదాకా అస్సలు ఊరుకోను. ఇంకా ఇవాళ వేసుకొని అయితే ఇంకా స్కూల్కి వెళ్ళిపోతున్నాడండి. బుద్ధిగా స్కూల్కి వెళ్ళిపోతాడు, అస్సలు మారం చేయడు. ఇంకా బాక్స్లో అయితే నార్మల్గా లడ్డూలు చేశాను కదా, సో ఆ లడ్డూలు అయితే పెట్టేస్తానండి. ఆ లడ్డు రెసిపీ నేను ఆల్రెడీ షార్ట్స్లో ఇచ్చానండి. సో మీకు ఎవరికైనా కావాలి అంటే నా షార్ట్ వీడియోస్లో చెక్ చేయండి. ఇంకా మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు, ఇవాళ త్వరగానే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు, ఏదో మీటింగ్ ఉందంట. ఇంకా మార్నింగ్ అంటే అరౌండ్ 10 ఆ టైం వరకు వెళ్ళిపోతారండి ఆఫీస్కి అయితే. ఇంక ఇవాళ వంట పని కూడా ఏమీ లేదండి, హ్యాపీగా కూర్చొని చిన్నబాబుని ఆడిపిస్తూ ఉన్నాను. మేబీ నేను ఎక్కువ టైము వంటగదిలోనే స్పెండ్ చేస్తానేమో. సో అసలు ఆ వంట పనే లేకపోయేసరికి భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా అత్తమ్మ అయితే కర్రీస్ ప్రిపేర్, మనీ వస్తాడు కదండి మా చిన్నత్తయ్య వాళ్ళ అబ్బాయి, మా హస్బెండ్ వాళ్ళ ఆఫీసే. సో మనీ తీసుకొస్తాడనేసి ఇంకా అత్తమ్మ చెప్పారు. అంటే తన ఇంటి నుంచి వస్తున్నాడు. సో అత్తమ్మ తను వచ్చినప్పుడల్లా ఇంకేదో ఒకటి ఇచ్చేసి పంపిస్తూ ఉంటారండి. ఇక్కడ చూసారు కదా, మా చిన్న బాబుకు కూడా సేమ్ నాలాంటి స్టిక్కర్ పెట్టానా, భలే క్యూట్గా ఉన్నాడండి. ఇంక ఇవన్నీ మా చిన్న బాబు టాయ్స్ అన్నట్టు. సో డైలీ కొద్దిసేపు అయితే వీటితో ఆడుకుంటూ ఉంటాడు. అంటే ఫుడ్ తినిపించేటప్పుడు ఆ టైంలో అయితే ఇంక టాయ్స్ అన్నీ ఒక డబ్బాలో పెట్టేసుకున్నాను. సో ఇవన్నీ ముందు పెట్టేస్తానండి, ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా అంటే మనం కూర్చొని ఇలా ఆడిపిస్తూ ఉన్నామనుకోండి బాగుంటాడు. ఒకవేళ నేను కాకుండా నార్మల్గా వేరే పద్మ ఎవరైనా అనుకోండి, ఏడ్చేస్తున్నాడు ఈ మధ్య. అంటే అమ్మని ఎక్కువగా రికగ్నైజ్ చేసేస్తున్నాడు, అమ్మని డాడీని ఎక్కువ రికగ్నైజ్ చేస్తున్నాడండి. సో ఇంక ఇక్కడ ఎత్తుకొని ఇలా మనం ముద్దులు పెట్టేసామనుకోండి, చూడండి ఎంత బాగా నవ్వుతాడో. ఇంకా మ్యాక్సిమం అంటే నవ్వుతూనే ఉంటాడండి, నవ్వుల తల్లి అని చెప్పుకోవాలి. అసలు అంటే పాపం మారం చేయడు. సో ఫుడ్ కూడా అంతే, అంటే ఇష్టం ఉంటే తింటాడు, లేదంటే తినడు అంతే.
హాయ్ అండి, ఇవాళ వంట పని అయితే ఏమీ లేదండి. మా అత్తమ్మ అయితే కర్రీస్ పంపిస్తానని చెప్పారు. సో ఇంకా రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా చిన్న బాబుకి అయితే ఉగ్గు పెట్టేశాను. ఇంకా ఇవాళ అసలు ఫుల్ అంటే వంట పని లేకపోతే ఫుల్ ఖాళీగా అనిపిస్తుంది కదా. సో ఇవాళ మీకైతే చిన్న బాబుకి ఉగ్గు పౌడర్ కూడా అయిపోయిందండి. మల్టీగ్రెయిన్ ఉగ్గు పౌడర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ దోశ బ్యాటర్ కూడా నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను ఏంటనేది అయితే మీకు చూపిస్తూ ఉంటానండి. అండ్ బ్లాగ్ అయితే చూస్తూ ఉండండి మీరు కంటిన్యూగా.
ఇంకా మార్నింగ్ ఓట్స్ తిన్నాం కదా, అమ్మో ఇంకా మా ఋషిబాబు అయితే అమ్మ దోశ అయ్యమ్మ అనేసి చెప్పేసి వెళ్ళిపోయాడు. సరే రేపటి నుంచి దోశలు వేస్తాననేసి అయితే ఇక్కడ మల్టీగ్రెయిన్ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక కప్పు పెసర్లు, ఒక కప్పు మనకి రాగులు ఉంటాయి కదా రాగులు, అండ్ ఒక కప్పు అయితే నేను ఎర్ర బియ్యం తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, బట్ ఎర్ర బియ్యం హెల్త్కి మంచిది కదా అనేసి అయితే ఆ బియ్యం తీసుకుంటున్నాను. ఇంక ఇక్కడ మా ఇంట్లో అయితే పొట్టుపప్పు ఉందండి. నేను అందుకే 1.5 కప్పు పొట్టుపప్పు వేస్తున్నాను. అంటే మనం పొట్టు కొంచెం తీసేస్తాం కదా, సో హాఫ్ కప్పు పోయినా ఉంటుందనేసి ఇలా బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. దోశలు మాత్రం చాలా బాగుంటాయి. సో మనం ఇందులో ఒక గుప్పెడు మనం మెంతులు కూడా వేసుకొని ఇలా ఒక 3-4 టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే రాగుల్లో దుమ్ము ఉంటుంది అండ్ పొట్టుపప్పు కూడా వేసాం కదా, ఇదంతా పోవాలనేసి నేనైతే ఒక 3-4 టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసేసుకుంటున్నాను. అరౌండ్ టైం అయితే మనకి 1 అవుతుంది. సో నేను బ్యాటర్ అయితే 6కి వేస్తానండి. ఒక 5 to 6 hours అయినా ఇది నానాలి. ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి ఒక 2 డేస్, నేనైతే ఒక 2 డేస్కే చేస్తాను దోశ బ్యాటర్ అయితే. సో నెక్స్ట్ 2 డేస్కి ఉంటుంది కదా అనేసి అయితే ప్రిపేర్ చేసేసానండి. ఇంకా ఋషిబాబుకి అయితే ఇంకా నార్మల్గా ఎగ్ ఆమ్లెట్ వేసేసి ఫుడ్ తినిపించేసాను. అంటే మనీ వచ్చేసరికి అయితే లేట్ అయిపోయిందండి. ఇంకా సో పడుకుండిపోయారు. ఇక్కడ ఇద్దరు చూసారు కదా, ఇద్దరు గుండు బాబులు ఎలా ఆడుకుంటున్నారో. లడ్డమ్మకు కూడా అంటే చిన్న బాబుకు కూడా ఇంకా ఉగ్గు తినిపించేసానా. వాళ్ళ అన్నయ్య పడుకుంటే చూడండి అస్సలు పడుకోనివ్వడు. ఇద్దరు పిల్లలు ఇలానే తయారైపోయారండి. అంటే చిన్న బాబు పడుకుంటే పెద్ద బాబు లేపేస్తున్నాడు, పెద్ద బాబు పడుకుంటే చిన్న బాబు లేపేస్తున్నాడు. ఇంకా అంటే నాకైతే ఇంకా ఖాళీ ఉండదండి ఈ పిల్లల్ని పట్టుకొని, ఏదో ఒక పనే ఉంటూనే ఉంటుంది. ఇద్దరు సేమ్ టైంకి అయితే అస్సలు పడుకోరండి. సో ఇక్కడైతే నేను కూడా ఫుడ్ అయితే మంచిగా తినేసానండి. అసలు ఇవాళ అంటే మార్నింగ్ కొంచెం ఓట్స్ తిన్నానా, అసలు భలే ఆకలేసిందండి. అమ్మో ఇంకా టైం అయితే ఆల్మోస్ట్ 2:30 అయిపోయింది. ఇంకా నేను కూడా ఫుడ్ తినిపించేసి పిల్లలతో ఆడుకుంటున్నాను.
చెప్పాను కదా అత్తమ్మ అయితే పార్సల్ అయితే పంపించారండి. చూద్దాము. నేను ఆల్రెడీ తినేసానండి. టైం అయితే 2:30 అయిపోయింది. ఇంకా నాకు ఫుల్ ఆకలేసిందండి, అందుకే ఇంకా తెచ్చి పెట్టగానే తినేసాను. సో మీకు చూపిస్తాను ఇందులో ఏమున్నాయనేసి. అత్తమ్మ అయితే చాలా బాగా కుక్ చేస్తారండి ఏ కర్రీ అయినా, అందుకే నార్మల్గా ఏం పంపించినా కుక్ చేసి పంపిస్తారు. సో ఇదైతే కొంచెం ఆయిల్ బయటకు వచ్చేసిందేమో. సో ఇదైతే కట్టి పెరగలంట అండి ఫిష్. ఇది తింటే మిల్క్ బాగా వస్తుంది. అంటే ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నాను కదా, సో ఈ కర్రీ తింటే బాగా వస్తాయి అనేసి మిల్క్ ఈ కర్రీ పంపించారు. ఇంకొకటైతే చెప్పాను కదా ఫిష్ ఫ్రై అండి. నాకు అత్తమ్మ చేసే ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టము, అందుకే అత్తమ్మ అయితే ఫిష్ ఫ్రై పంపించింది. ఎప్పుడు వెళ్ళినా, మొన్న కూడా చూసారు కదా ఫిష్ ఫ్రై తిన్నాను. నాకు ఫిష్ ఫ్రై అంటేనే చాలా ఎక్కువ ఇష్టం. ఇంకా అత్తమ్మ గుర్తుపెట్టుకొని మరీ ఫిష్ ఫ్రై పంపిస్తారు. ఇంకా ఇందులో ఇందులో అయితే రొయ్యలు ఉన్నాయండి. రొయ్యలు అంటే భలే ఇష్టము. ఇది కూడా ఫ్రై పంపించారండి. నాకు రొయ్యల ఫ్రై అంటే చాలా ఇష్టము. ఇదైతే టేస్ట్ చేయలేదు, చూస్తాను ఇది ఎలా ఉందో. సూపర్ ఉన్నాయండి. అత్తమ్మ లాస్ట్ టైం చూపించారు కదా రొయ్యల ఫ్రై ఎలా చేస్తారో. సో మనం ఇలా చేసి పెట్టుకున్నామంటే ఒక 1 వీక్ అయినా ఉంటాయండి. మొత్తం ఆయిల్లోనే ఫ్రై చేస్తారు కదా, సో అస్సలు పాడవవు. ఇంక ఈ కర్రీ అయితే తినేసానండి. కర్రీ అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అంటే చెప్పాను కదా ఆకలేస్తుంది అనేసి, సో నేనైతే తినేసానండి. అత్తమ్మ కూరలు మాత్రం అద్దరిపోతాయి, చాలా బాగా చేస్తారు కర్రీస్ అయితే.
చాలా బాగా చేశారండి కర్రీస్ అయితే. ఇంకా అత్తమ్మనే నేను చేసేసి పంపించేయమంటాను రొయ్యలైనా ఏదైనా. ఎందుకంటే ఇంకా అత్తమ్మ చేతి వంట బాగుంటుంది కదండి. సో మా అత్తమ్మ అయితే బంగారం అనే చెప్పుకోవాలి. ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను, మనము ఒక వ్యక్తితో ఎలా ఉంటే వాళ్ళు కూడా మనతో అలానే ఉంటారు కదా. సో నేనైతే ఎప్పుడూ మా అత్తమ్మతోనైతే మంచిగానే ఉంటానండి. అంటే పెళ్ళైనప్పటి నుంచి అంతే, ఇప్పటి వరకు అయితే ఏ డిస్టర్బెన్స్ రాలేదు. నేనేమన్నా ఒకవేళ మనసులో అనుకున్నాను అనుకోండి, నాకు ఏదైనా అనిపిస్తే మాత్రం అత్తమ్మకి చెప్పేస్తాను స్ట్రేట్ ఫార్వర్డ్గా. మనసులో పెట్టుకోవడము అలా అయితే ఏమీ ఉండదు. సో అత్తమ్మైనా అంతే, నార్మల్గా ఆన్సర్ చెప్పేస్తారు, అంతే ఉంటుంది. సో మేమైతే మంచిగా అంటే ఇంకా అదేంటి తల్లి కూతుర్లు అంటారు కదా, మ్యాక్సిమం ఆ రేంజ్లోనే ఉంటామండి. మనసులో ఏది అనుకోను. సో అండ్ ఇంకా అత్తమ్మ కూడా ఏ ఛాన్స్ దొరికినా సో ఏదో ఒకటి వండి పెట్టడానికే ట్రై చేస్తూ ఉంటారు. అంటే నార్మల్గా ఇప్పుడు మన అమ్మలు చూడండి, పిల్లలకి ఎంత చేసి పెట్టినా హ్యాపీగా అంటారు కదా. సో అత్తమ్మ కూడా అంతే. అండ్ రివర్స్లో నేను కూడా అలానే చూసుకుంటానండి అత్తమ్మనైతే మంచిగా. అంటే ఏది కావాలంటే అది, ఇప్పుడు ఏదైనా అవసరం ఉందనుకోండి అత్తమ్మ చెప్తాను, నార్మల్గా ఆర్డర్ పెట్టేయడమైనా ఏదైనా అలా చేస్తూ ఉంటాను. మంచిగా ఉంటామండి అత్త కోడళ్ళమైతే. అంటే ఒక అత్తగారు కోడల్ని మంచిగా చూసుకుంటే కోడలు ఎలా బాగుంటుంది అనేది మా రిలేషన్షిప్ అనుకోవచ్చండి. ఇంక ఇక్కడైతే లడ్డు బాబుకి ఉగ్గు పౌడర్ అయిపోయిందండి. ఇంక ఉగ్గు పౌడర్ చేస్తున్నాను. ఒక రైస్ కుక్కర్లో కప్పు ఉంటుంది కదా, దాంతో 2 కప్స్ రైస్ తీసుకున్నాను. ఇంక ఇవాళ డిఫరెంట్ పప్పులు యూజ్ చేస్తున్నాను. అంటే పచ్చిశనగపప్పు అండ్ కందిపప్పు, ఎర్రపప్పు ఉంటుంది కదా, ఆ ఎర్రపప్పు, పెసరపప్పు. సో ఇవన్నీ జస్ట్ 3 3 టేబుల్ స్పూన్స్ ఈక్వల్ క్వాంటిటీతో తీసుకున్నాను. ఆ రైస్కి ఈ పప్పులు అయితే సరిపోతాయండి. సో ఇవన్నీ ఇంక మంచిగా ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. చేసుకొని ఇంక ఇవాళ అయితే ఎండ ఏం లేదండి, అందుకే ఫ్యాన్ గాలికి అయితే ఇలా మంచిగా ఆరబెట్టేశాను. సో ఇవన్నీ మంచిగా ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి కదా అనేసి నేను ఇక్కడే కూర్చుంటానండి. చిన్న బాబు కోసం ఏదైనా అంటే ఫుడ్ అయినా ఏదైనా ప్రిపేర్ చేస్తే మాత్రం కొంచెం జాగ్రత్తగా చేస్తాను. మళ్ళీ ఏది అంటే దోమలు ఈగలు వచ్చేస్తాయనేసి అక్కడే కూర్చొని అవి అయిపోయేదాకా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఇంక ఈ గ్యాప్లో చిన్న బాబుని అయితే పద్మకి ఇచ్చేస్తాను. కొంచెం ఇలాంటివి ఏవైనా చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా అంటే ఫోకస్ పెట్టే చేస్తానండి, లేకపోతే అవి మాడిపోవడము ఏదో ఒకటి అవుతుంది కదా.
ఎందుకులే అనేసి జాగ్రత్తగా ప్రిపేర్ చేసి పెడతాను. ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే ఒక 10 డేస్ అయినా వస్తుందండి. జస్ట్ 2 టేబుల్ స్పూన్ తింటాడు అండ్ ఒక్కటేసారి తింటున్నాడు కదా. సో ఇంకా అవి ఫ్రై చేసేసి అందులోనే కొంచెం వాము జీలకర్ర కూడా అదే ప్యాన్లో ఫ్రై చేసేసి అందులో మిక్స్ చేస్తున్నానండి. ఇది మంచిగా చల్లారిపోయాకైతే మంచిగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం మెత్తగా పట్టుకోండి, ఎందుకంటే కొంచెం చిన్న బాబే కదా. సో మంచిగా పట్టేసుకొని ఇలా గాజుతో ఏదైనా ఉంటుంది అనుకోండి, అందులో స్టోర్ చేసుకోండి. ఏదైనా ఇలా పొడులు ప్రిపేర్ చేసుకుంటే బెటర్ స్టీల్ దన్నా గాజు దన్నా అందులో స్టోర్ చేసుకోండి. ఇంకా నేనైతే ఇలా గాజు దాంట్లో స్టోర్ చేసి పెట్టేశాను. సో అది అయిపోయిన వెంటనే ఇంకా ఇక్కడైతే పిండేస్తున్నానండి. చెప్పాను కదా కొంచెం పొట్టు పప్పు వేసాను కదండి, సగం పొట్టు తీసేస్తాను, సగం పొట్టు ఉంచేస్తాను. మరీ మొత్తం పొట్టు ఉంచినా బాగోదు కదా, అందుకే ఇంకా ఇలా వాటర్తో 2-3 టైమ్స్ వాష్ చేసేసి ఆ పొట్టు అయితే సగం తీసేసి ఇంకా నేనైతే పిండి వేసేస్తానండి. సో ఇదైతే బాగా నలగాలి, ఎందుకంటే రాగులు వేసాం కదండి. సో ఆ రాగులు మెత్తగా అయ్యే వరకు మంచిగా నలగాలి. ఇలా మంచిగా మల్టీగ్రెయిన్తో దోశలు వేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయి. నేను మీకు రేపటి వీడియోలో చూపిస్తాను దోశలు ఎలా వస్తాయో ఏంటి అనేది. ఇంక ఇక్కడ చిన్న బాబుని ఎత్తుకొని పిండేస్తున్నానండి. మా వాడేమో అస్సలు ఆగడు. ఇంకా ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వేసాను, అదైతే పిండి అయితే అయిపోయిందండి. అండ్ నన్ను మీకు వీడియో ఎవరు తీస్తారు అని అడుగుతున్నారు కదా, నేను ట్రైప్యాడ్ పెట్టేసుకుంటానండి మ్యాక్సిమం అయితే. సో ఇక్కడైతే అయిపోయింది. ఇంకా చిన్న బాబు చూడండి, నేను ఆ పిండి చూస్తున్నాను కదా, ముందుకు దూకేద్దామని ట్రై చేస్తూ ఉంటాడు. అంటే ఏం చేస్తుంది అమ్మ అనేసి ఎక్కువగా అంటే క్యూరియాసిటీతో ఉంటాడండి. అందుకే అండి నాకు ఇలాంటివి ఏవైనా పనులు చేయాలి అన్నప్పుడైతే ఇంకా కొంచెం కష్టమైపోయింది. అంటే ఇంకా కిచెన్ దగ్గరికి అయితే మ్యాక్సిమం తీసుకురాను, ఎందుకులే అంటే ముందుకు దూకి మళ్ళీ పట్టేసుకుంటాడు ఏంటో అనేసి అయితే కంగారు వచ్చేస్తుంది. ఇంకా పాపం అండి పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే అసలు అమ్మలకు ఇంకా నాకన్నా కనీసం కొంచెం కేర్ టేకర్ అలా హెల్ప్ ఉంటుంది. కానీ కొంతమంది అయితే చాలా పని ఉంటుంది కదా పిల్లలతోనైతే. ఇంకా పాటి పోయిన క్లాతులు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ మనమే వాష్ చేసుకోవాలి. నేనైతే ఇంకా డైలీ అంటే టాయిలెట్ పోసినవి అవన్నీ వాష్ చేస్తాను. పాటి పోయినవి కూడా నేనే నార్మల్గా స్నానం చేసే ముందు మంచిగా వాష్ చేసేసి మళ్ళీ మిషన్లో వేసేసి ఇంకా బాత్ చేసేస్తానండి. చాలా పని ఉంటుంది పిల్లలతో, అంటే కనిపించదండి ఆ పని అయితే. ఇక్కడ చూడండి నా జడ ఎలా లాగేస్తాడంటే అసలు పట్టుకున్నాడంటే గట్టిగా పట్టేసుకుంటాడండి, అస్సలు వదలడు. ఇంకా నేనైతే మ్యాక్సిమం ఎత్తుకున్నానంటే ఇంకా జడ వెనక్కే వేస్తాను, బట్ దొరికిందా నా జడ అంటే అయిపోయాను నేనైతే. ఇలా ఉంటుందండి. ఇంక ఇది మా హస్బెండ్ వచ్చాక అందులో వేసేసి ఇంకా క్లీన్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా ఈ చిన్నోన్నైతే పడుకోబెడతానండి. ఇలా చేస్తాడు, అల్లరి అల్లరి చేస్తాడు. కొంచెం యాపిల్ ప్యూరీ తినిపించేశాను, యాపిల్ ప్యూరీ అయితే తిన్నాడండి. మీరు పర్లేదండి, స్టీమ్ చేసిన యాపిలే కాబట్టి మీరు యాపిల్ పెట్టండి, మంచిగా అంటే పిల్లలకి చాలా మంచిది. నేను పెద్ద బాబుకైతే 2 ఇయర్స్ పెట్టానండి. ఏం కాదు, డాక్టర్స్ అలా చెప్తారు కానీ మీరు బాయిల్ చేయొద్దు, ఏదైనా స్టీమ్ చేసి పెట్టారనుకోండి ఏమీ కాదు పిల్లలకైతే. అంటే నేనైతే మా చిన్న బాబుకైతే, మా పెద్ద బాబుకైతే పెట్టాను. సో చిన్న బాబుకి కూడా అలానే పెడుతున్నాను. ఇంకా డైలీ మా ఇంటికి ఏదో ఒక కొరియర్ వస్తూనే, పార్సల్ వస్తూనే ఉంటుందండి. ఇంక ఇవాళ డైపర్స్ వచ్చాయి చిన్న బాబుకి పెద్ద బాబుకి, అలా ఉంటుందండి. ఫస్ట్ క్రైకి అయితే ఇంకా వాళ్ళకి తెలిసిపోయింది, మా ఇంటికైతే స్ట్రైట్గా వచ్చేస్తారు, పెద్దగా అడ్రస్ కూడా సెర్చ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదేమో. ఇంక ఇక్కడ కొద్దిసేపు పడుకోబెట్టానండి బాబునైతే, అంటే ఇంట్లో ఏమైనా పని ఉంటే చేసుకోవచ్చు కదా అనేసి. ఇంకా చిన్న బాబుని పడుకోబెట్టానా, పెద్ద బాబు ఈ టైంలో ఇంకా యాక్టివ్గా ఉంటాడు, అల్లరి చేస్తున్నాడండి. నేను అదే చెప్పాను, తమ్ముడు పడుకుంటాను అల్లరి చేయొద్దు అని చెప్తే అస్సలు ఊరుకోనండి. ఇంకా ఈ చిన్న బాబునైనా హ్యాండిల్ చేయొచ్చు కానీ మా పెద్దోనితో పెద్ద కష్టం అండి. అంటే టూడ్లర్స్ కదా, బాగా అల్లరి చేస్తారు. ఇంకా మా హస్బెండ్ అరౌండ్ 7:30 ఆ టైంకి అయితే వచ్చేసారండి. రాగానే వాళ్ళ డాడీ వాయిస్ వినగానే చిన్నోడైతే లేచేస్తాడండి. ఇంకా అదేదో సైకిల్ అదేదో చేసేసాడంట, అదే చెప్తూ ఉన్నాడు ఊడిపోయింది అది ఇది అనేసి. చెప్పాను కదా, వాళ్ళ డాడీ వాయిస్ వినగానే లేచేస్తాడండి. ఇంకా బెడ్ మీద ఏదో లడ్డు ఉంటే చూడండి, దాన్ని మొత్తము లేచిన వెంటనే ఇంకా ఆటలు మొదలు పెట్టేస్తాడు. ఇంకా వాళ్ళ డాడీ అయితే రాగానే ఫస్ట్ అయితే, అంటే డే అంతా మిస్ అవుతారు కదండి, ఇంకా రాగానే ఫస్ట్ అయితే చిన్న బాబుతో మంచిగా ఆడుకుంటారు. అంటే ఎత్తుకొని అటు ఇటు తిప్పడము అలా అనేసి హ్యాపీగా ఫీల్ అయిపోతాడండి. ఇంకా పిల్లలకి అంటే మా హస్బెండ్ పాపం చాలా మిస్ అయిపోతారు చిన్నోన్నైతే. అందుకే ఇంకా వీకెండ్ వచ్చినప్పుడు అలా ఎక్కువ పిల్లలతోనే టైం స్పెండ్ చేస్తారు. చూసారు కదా ఎలా ముద్దులు పెట్టుకుంటున్నారో. ఇంకా మా హస్బెండ్ ఇలా మంచి హ్యాపీగా ఉన్నారండి, అత్తమ్మ కర్రీస్ పంపించారు కదా. ఇంకెంతైనా అమ్మ చేతి వంట అదే కదండి. హ్యాపీగా ఫుల్గా తిన్నారు. నార్మల్గా అయితే రైస్ క్వాంటిటీ చాలా తక్కువ తింటాము మేమైతే, కానీ ఇంక ఇవాళ ఫుల్గా పెట్టుకొని కర్రీస్ అన్నీ తినేసామండి. సో అదే చెప్తున్నారు చాలా బాగున్నాయి టేస్ట్ అంటే. నేను కూడా మంచిగా అసలు కడుపు నిండా తిన్నానండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఎంతైనా అమ్మ చేతి వంట అంతే కదా. నేను ఎంత బాగా చేసినా ఇంత బాగా టేస్ట్ రాదులేండి, అత్తమ్మ అయితే బాగా చేస్తారు. సో ఇంక ఈ బ్యాటర్ అంతా ఒక గిన్నెలోకి పెట్టేసుకున్నాను. ఆయన వచ్చాక పిల్లల్ని ఇంకా కంప్లీట్గా మా హస్బెండే చూసుకుంటారండి. సో ఇదైతే ఇంకా నైట్ అంతా ఫర్మెంటేషన్ పెట్టేసి మార్నింగే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి ఇదైతే. అండ్ నిన్న నేను డ్రై ఫ్రూట్ చట్నీ చేస్తే మీకు డబ్బులు ఎక్కువగా ఉన్నాయి అది ఇదని కామెంట్ చేశారు. లేదండి, నాకైతే నా పిల్లల హెల్తే ఇంపార్టెంట్, ఎవరు ఏదనుకున్నా నాకు పర్లేదు. ఇంకా నేను ఇవాళ డైపర్ మార్చేలోపు మా చిన్నబాబు పాటి పోయాడండి. ఇంకా అదంతా బెడ్షీట్ అంతా వాష్ చేసేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. అసలు ఇంక ఇవాళ అయితే భలే హ్యాపీగా అంటే హ్యాపీగా అనిపించిందండి. కడుపు నిండా 2 పూటలు తినేసానా మంచిగా. అంటే మనం మంచిగా తిన్నామనుకోండి మంచిగా ఎనర్జీ ఉంటుంది కదా. ఎంతైనా నేను చేసుకున్న కర్రీలు అయితే అంత టేస్ట్ రావులేండి. ఇంకా మా అత్తమ్మకి అదే అత్తమ్మకి కాల్ చేసి చెప్పాను, సూపర్గా చేశారు అత్తమ్మ thank you అని చెప్తే, ఇంకా అయినా thank you లాంటివి కూడా చెప్పానులేండి, ఎందుకంటే మా అత్తమ్మ కదా.
ఇంకా మా ఫ్యామిలీలో మా వాళ్ళకి ఎందుకులేండి, thank you. కానీ నార్మల్గా అత్త కోడళ్ళు కొంతమందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, నేనైతే చెప్పేది ఒకటే అండి, కొంచెం మాత్రం అంటే మనల్ని టార్చర్ చేసే అత్తమ్మలకు మాత్రం గట్టిగానే ఆన్సర్ చెప్పాలి. నేనైతే ఇది అదే చెప్తాను. అలాంటి వాళ్ళతోనైతే గట్టిగానే ఉండాలండి. బట్ కొంచెం మనల్ని మంచిగా చూసుకునే వాళ్ళు వాళ్ళతోనైతే కొంచెం సాఫ్ట్గా ఉండడమే బెటరు. సో ఇంక ఇక్కడైతే నేను మళ్ళీ జాబ్ వీడియో చేద్దాము అనుకుంటున్నానండి రేపైతే. రేపు నార్మల్ వ్లాగ్ పెట్టాలా లేదంటే జాబ్ వీడియో పెట్టాలా కూడా కామెంట్ చేయండి. అంటే లాస్ట్ టైం జాబ్ వీడియో పెట్టినప్పుడు చాలామంది క్వశ్చన్స్ పెట్టారు, పాపం వాళ్ళందరి కోసం మళ్ళీ ఒక వీడియో చేద్దామని అయితే అనుకుంటున్నాను. కానీ నాది నార్మల్గా రెగ్యులర్ వేర్స్ అయితే నా డైలీ వ్లాగ్సే చూడడానికి ఇష్టపడుతున్నారు కదా. సో మీరు తప్పకుండా కామెంట్ చేయండి, మీకు నార్మల్ వ్లాగ్ కావాలా లేదంటే జాబ్ రిలేటెడ్ వీడియో కావాలా అనేది కామెంట్ చేయండి. జాబ్ రిలేటెడ్ వీడియో అయితే తప్పకుండా పెడతానండి. అది మరి ఎప్పుడు పెట్టాలో కూడా ఆలోచిస్తాను ఇంకా మీ కామెంట్స్ బట్టి. అండ్ ఈ వ్లాగ్తో ఇక్కడితో నేను చేస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.